హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజు అయితే మన ఛానల్లో అయితే వీడియో చూసేద్దాము. అలాగే ఫస్ట్ టైం కనుక మా వీడియో చూసే వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకొచ్చేసి ఊరెళ్ళి వచ్చేసిన తర్వాత కొంచెం క్లీనింగ్ అయితే చేసుకున్నాము. కొంచెం కాదు, చాలా పని ఉంటుంది కదా. ఒకరోజు రెండు రోజులు అయితే ఓకే, కానీ ఒక 10-15 రోజులు ఊరెళ్తే మాత్రం ఫుల్ వర్క్ ఉంటుంది. వచ్చేసరికి అసలు ఇల్లు మనుషులోని ఇల్లులాగే ఉండదన్నమాట, అట్లుంటుంది. మరి ఘోరంగా తయారైపోయింది మా ఇల్లు అయితే ఒక 10-15 రోజులకి. ఆల్రెడీ ఈ నెలలోనే వచ్చిన కాడ నుంచే ఆల్రెడీ ఒకసారి రాకముందు చేసి వెళ్ళాము, ఒకసారి మా పనివాడితో చేయించాము, ఇంకోసారి ఏమో సామాన్లు సర్దే ముందు చేసాము. సర్దిన తర్వాత ఒకసారి మళ్ళీ ఒకసారి మొత్తం అంతా క్లీన్ చేసుకుంటూ డస్టింగ్ చేసుకుంటూ వచ్చామన్నమాట. ఇంకా మళ్ళీ మొన్న ఒకసారి వచ్చాం కదా, ఒక 10 days 15 days back అయితే మళ్ళీ వచ్చామన్నమాట. చందనే వాళ్ళు మేమందరం కలిసి అప్పుడు ఒకసారి చేసాము. మళ్ళీ ఒక 10-15 రోజులు అయిపోయిందా మేము ఊరెళ్ళి. మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళీ వర్షానికి గాలిదుమ్ముకి మొత్తం బాల్కనీలోకి వాటర్ వచ్చేసి అంత అంటే అంత చండాలంగా అయిపోయింది. ఫుల్ పని అయిపోయింది అనమాట. ఎక్కడొక్కడ పడిపోయినా. ఇంకొచ్చిన తర్వాత బట్టలన్నీ తీసేసుకొని అంటే అన్నీ ఉతుక్కొని వచ్చాము. వచ్చేటప్పుడు స్నానం చేసినవి ఉన్నాయి కదా, అవైతే అన్నీ బయట పెట్టేశాను. ఆ బ్యాగులు అయితే పక్కన పడేసాను, రేపు మార్నింగ్ చదువుకోవచ్చులే అనేసి. నైట్ అయితే సర్దలేదు. ఫస్ట్ అయితే డస్ట్ డస్ట్గా ఉంది, ఇంట్లో ఉండబుద్ధి కావట్లేదు, నించో బుద్ధి కావట్లేదు, కూర్చో బుద్ధి కావట్లేదు అనేసి నేను ఒక క్లాత్ చీపురు పట్టుకున్నాను. మా వారు ఒక క్లాత్ చీపురు పట్టుకుని అన్నీ గోడకున్న ఫ్రేమ్స్, చైర్లు, ఇంకా మిర్రర్స్, బీరువా, కబోర్డ్స్ అవన్నీ అంటే క్లీన్ చేసుకుంటూ వచ్చారు. ఫస్ట్ అయితే నేను ఫ్లోర్ అంతా ఊడ్ చేసుకొని తర్వాత మాప్ పెట్టేసాను అనమాట. ఇదైతే క్లీన్ అయితే అయిపోతుంది. ఇంకా చూడండి మొత్తం ఇల్లంతా తూడ్చేస్తున్నాను. ఇద్దరం చెరొక పని చేసిన తొందరగా అయిపోయింది. ఇంకా కొంచెం చిన్నది కాబట్టి ఇల్లు ఇంకా ఫాస్ట్గా అయిపోయింది అనమాట. ఆ తర్వాత అయితే ఫ్రెష్ అయిపోయి వంట చేసుకొని తినేసి పడుకున్నాము. నెక్స్ట్ డే మార్నింగ్ లేచిన తర్వాత ఇంకా తాలింపన్నము సేమియా అయితే చేశాను నిన్న. అలాగే ఇది వచ్చేసి మొన్న చేశాను. నిన్నేమో దోసపిండికి పెట్టేశాను అనమాట. రెగ్యులర్ ఉప్మా తినమంటే మా వాళ్ళకి అస్సలు ఇష్టమే ఉండదు. ఎర్ర రవ్వ అయినా తెల్ల రవ్వ అయినా ఏది తినరనమాట పిల్లలు. మేమైతే ఏదో ఒకటి కొంచెం అడ్జస్ట్ అవుతాం, కానీ పెద్దవాళ్ళు పిల్లలు మాత్రం అస్సలు తినరు. దానికోసం అనేసి ఒక 2-3 డేస్కి దోసపిండి అయితే రుబ్బి పక్కన పెట్టేశాను. ఇదైతే మార్నింగ్ లేచిన తర్వాత మేమైతే బ్రష్ చేసేసుకున్నాం. ఫస్ట్ మా వారు బ్రష్ చేసుకున్నారనమాట. నేను కొంచెం బయట వేరే అది పని చేసుకుంటుంటే పాల ప్యాకెట్ అయితే తీసుకొచ్చేసి పాలు గిన్నెలో పెట్టేసుకొని టీ అయితే పెట్టుకుంటున్నారు. ఫస్ట్గా నేను వచ్చేసరికి లేట్ అవుతుంది అనేసి ఎక్కడి నుంచి చెప్తూ ఉంటే ఎన్ని స్పూన్లు వేయాలి టీ పొడి పంచదార అనేసి ఈ లోపు మరుగుతుంది కదా పెట్టేసుకున్నారనమాట. ఇంక ఇట్లయితే స్టార్ట్ అయిపోయింది కిచెన్ అంతా కూడాను. ఇంకా నైటే క్లీన్ చేసేసుకొని పెట్టుకుంటాను నేను మ్యాక్సిమం. పొద్దున్న లేవగానే ఇంకా స్కూల్ ఉంటే మాత్రం ఎక్కడిదక్కడ సర్దేసి పడుకుంటాను. పొద్దున్న లేవగానే ప్రశాంతంగా అనిపిస్తుంది వంటగదిలోకి వెళ్తే.
సింక్లో గిన్నెలు, వాష్ ఏరియాలో గిన్నెలు, బట్టలు లేకపోతే చాలా పని అయిపోయినట్టు, పని ఏం లేనట్టే ఉంటుంది. మెయిన్గా ఆడవాళ్ళకైతే గిన్నెలు బట్టలు లేకపోతేనే అసలు ఏం పని లేదు, ఈజీగా ఉంది. వంట ఎంతైనా చేసుకోవచ్చు, తినొచ్చు, కానీ అవి తోమేయి ఉతికేయి ఉన్నాయంటేనే వాటితోటే మళ్ళీ తోమిన వాటిని మళ్ళీ మళ్ళీ వాటిని మొత్తం ఇట్లా సర్దుకోవాలి. అన్ని గిన్నెలన్నీ గిన్నె స్టాండ్లో సర్దుకోవాలి. ఉతికిన బట్టలు ఉంటే తీసి మడతలేసి ఎక్కడెక్కడ పెట్టాలి, ఇదే పెద్ద పని. కాబట్టి నేను మ్యాక్సిమం అయితే స్కూల్ ఉన్నప్పుడు మాత్రం మొత్తం అంతా ఎక్కడెక్కడ సర్దుకొని నీట్గా ఊడ్చేసి తూడ్చేసి ఫ్రెష్ అయిపోయి పడుకుంటాను. పొద్దున కూడా ఏమేం కావాలో అన్నీ రెడీగా పెట్టుకుంటాను అనమాట. పిల్లలకి బాక్సెస్ కానీ వాటర్ బాటిల్స్ కానీ అన్నీ కూడాను. కిచెన్ నీట్గా ఉంటే సగం పని అయిపోయినట్టు అనిపిస్తుంది. గిన్నెలు ఉంటే మాత్రం ఎంత పని ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. ఇంట్లో ఏం పని లేకపోయినా గిన్నెలు బట్టలు ఉంటే చాలా పని ఉన్నట్టు అనిపిస్తుంది. మెయిన్ అదే. అందుకే పని తక్కువ అవ్వాలంటే మనకి మెయిన్ వాషింగ్ మిషన్ ఒకటి, డిష్ వాషర్ ఒకటి ఉన్న వాళ్ళకైతే చాలా బెస్ట్ అనమాట. కాకపోతే దాంట్లో పెట్టాలి తీయాలని ఉంటుంది, కానీ నీట్గా వస్తాయి కదా బట్టలు, దానికోసం. ఇక్కడ వచ్చేసి నేను దోసపిండి అయితే చీమలు కొంచెం లైట్గా ఉన్నట్టు అనిపించి నాకు, పిండికి ఏమన్నా వస్తాయేమనేసి నేను హాల్లో పెట్టేసి పడుకున్నాను నైట్ రుబ్బేటప్పుడు. అదే తీసుకొచ్చి మళ్ళీ ఇప్పుడు కిచెన్లో పెట్టాను. పాల ప్యాకెట్ ఓపెన్ చేసేసి పాల సరవలో పోసేసారనమాట. ఇంకా టీ కోసం కొన్ని పెట్టుకున్నారు ఆయన వరకు, నేనైతే టీ తాగను. దాంట్లో టీ పొడి పంచదార వేసేసుకొని సిమ్లో పెట్టి కొంచెం వాటర్ వేసేసి ఇంకెళ్ళి కొంచెం ఎడిటింగ్ అది ఉంటే చేసేసుకుంటున్నాను అనమాట. రెండు ఫోన్లలో రెండు వీడియోస్ ఉంటాయి, ఒకటొకళ్ళు ఒకటొకళ్ళు ఎడిట్ చేసుకోవాలన్నమాట. మన నాన్ వెజ్ ఛానల్, వెజ్ ఛానల్స్లో కూడా వీడియోస్ పెడుతున్నాం కదా, దీంట్లోనైతే బ్లాగ్స్ పెడుతున్నాను. నెక్స్ట్ ఇంకొంచెం మేము బయటికి వెళ్ళి కూరగాయలు అవి తీసుకొచ్చేది ఉంది కదా, వచ్చిన తర్వాత వెజ్ రెసిపీస్ అయితే పెడతాను మంచి మంచివి. ఇంకా పిల్లలు స్కూల్ స్టార్ట్ అయితే ఏదో ఒకటి స్నాక్స్, లంచ్ బాక్స్ రెసిపీస్ అవి కూడా షేర్ చేస్తాను తప్పకుండా. ఈ సమ్మర్ కదా, ఫాస్ట్గా అయిపోయి చేయడానికే కొంచెం ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. కిచెన్లో ఉండలేక స్టవ్ వేడికి, ఇంత వేడికి. ఇక్కడ వచ్చేసి ఇంకా దోసపిండి ఉందని చెప్పాను కదా, దానికోసమే పల్లీలు అయితే వేయించుతున్నాను. కడాయిలో వేసేసుకొని పల్లీలు ఫ్రై చేశాను. కూరగాయలు కూడా ఏం లేవు, నిన్నే కదా వచ్చింది ఊరు నుండి. పచ్చిమిర్చి కూడా లేకపోతే ఎండుమిరపకాయలు వేసాను, వెల్లుల్లిపాయలు వేసాను, జీలకర్ర కూడా లేదు. ఇవి వేసేసుకొని ఫ్రై చేసుకొని మిక్సీ జార్లో వేసి కొంచెం ఉప్పు వేసి చేశాను అనమాట. పల్లీలు వేయించడంలోనే మనకి పల్లీ చట్నీ టేస్ట్ అనేది వస్తుంది అనమాట. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కొంచెం పైన క్రిస్పీగా లోపల క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించాలి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. నేను స్టవ్ మీద ఏదో పెడదాం అనుకోని మర్చిపోయి స్టవ్ అలాగే ఆన్ చేసి ఉంచాను. తర్వాత గుర్తొచ్చింది పెనం పెట్టాలని. పల్లీలు చల్లారేలోపు దోశలు వేసి ఉంచామనుకోండి, దాంట్లో కొంచెం వాటర్, సాల్ట్, వెల్లుల్లిపాయలు వేసుకొని ఇంకా మిక్సీ పట్టి తాలింపు అయితే పెట్టాను. కరివేపాకు కూడా లేదు, నిన్ననే డిమార్ట్కి వెళ్ళి సరుకులు తీసుకొచ్చామన్నమాట. ఇంకా కూరగాయలు ఒకటి తీసుకొచ్చుకునేది ఉంది. ఇంట్లో ఎగ్స్ అలాగే ఉల్లిపాయలు అవో ఇవో ఇవో ఉంటే మేనేజ్ చేస్తున్నాము. నిన్న ఒక రోజు అయితే మటన్ తీసుకొచ్చామన్నమాట. ఇంక ఈ రోజుతోనైతే ఏమీ లేవు, తీసుకొచ్చుకోవాలి. కరివేపాకు, పచ్చిమిర్చి ఇవన్నీ తెచ్చుకోవాలన్నమాట. టీ పోసుకొని వెళ్ళి బాల్కనీలో కూర్చొని తాగుతున్నారు. పిండి అయితే ఫుల్గా వచ్చేసింది గిన్నె నిండా. నేను ఒక గ్లాసు మినపప్పుకి, మినపగుండ్లు ఉంటాయి కదా, ఒక గ్లాసు మినపగుండ్లకి 3 గ్లాసులు రైస్ అయితే వేస్తాను. రేషన్ బియ్యమే వేస్తాను. నీట్గా క్లీన్ చేసుకొని ఒక 3-4 సార్లు బాగా వాష్ చేసి, రాళ్ళుప్పు ఉంటే రాళ్ళుప్పు, లేదంటే నార్మల్ సాల్ట్ వేసి బాగా చేతులతో మనం పిసుకుతూ కడిగితే పిండి మంచి వైట్గా వస్తుంది. అంత డస్ట్ ఉంటుంది కదా రేషన్ బియ్యానికి ఎక్కువగా, రాళ్ళు కూడా చాలా ఉంటాయి, మెరుగులు కూడా వడ్లు ఉంటాయి కదా, అవి కూడా ఉంటాయి అన్నమాట. నీట్గా క్లీన్ చేసుకొని కడిగి పెడితే పిండి బాగా వస్తుంది. దాంట్లోనే ఒక స్పూన్ మెంతులు కానీ, శనగపప్పు కానీ, అటుకులు కానీ, మరమరాలు కానీ, లేదంటే పిండి మిక్సీ పట్టేటప్పుడు కొంచెం రైస్ కానీ ఏది వేసినా బాగానే ఉంటుంది, వేయకపోయినా బాగానే ఉంటాయి. దోశలు అంటే చాలామంది ఇళ్ళల్లో దోశలే ప్రిఫర్ చేస్తారు ఎక్కువ. ఇంతకుముందు అయితే చుట్టాలు వచ్చినప్పుడు ఉప్మా చేసేవాళ్ళు, ఇప్పుడు మాత్రం దోశలు చేస్తున్నాం. కొంచెం మనం అప్డేట్ అయ్యామన్నమాట. ఇప్పటికీ చాలామంది ఉప్మా చేసే వాళ్ళే ఉన్నారు చాలామంది. వస్తే దోశలు అంటే కూడా నిలబడి వేయాలి కదా అందరికీ. ఇడ్లీ కూడా బెస్ట్, కాకపోతే ఇడ్లీ ఉడకడం చట్నీకి పెద్దగా టైం పట్టదు, కానీ తర్వాత క్లీనింగ్ ఉంటుంది కదా, గిన్నెలు ఒక్కొక్క ప్లేటు, తిన్న ప్లేట్ను, చట్నీ బౌల్స్ ఇవన్నీ, అదొకటి కొంచెం ప్రాబ్లం అనిపిస్తుంది. చేయడానికి పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. దోశ పిండి కన్నా ఎక్కువసేపు పట్టాలి, కానీ దానికైతే పిండి ఒకటి మనం మిక్సీ చేసుకుంటే సరిపోతుంది. రవ్వ ఎట్లాగో నానబెట్టే ఉంటుంది కాబట్టి. కాకపోతే మనం ఓపికను బట్టి అన్ని వెరైటీస్ అయినా ఎంతైనా ఎంతమందికైనా చేసుకోవచ్చు. మెయిన్ ఓపిక ఉండాలి, అందులో ఇంట్రెస్ట్ కూడా ఉండాలన్నమాట. అట్లుంటుంది. మొత్తానికైతే పిండి కలిపేసాను. మిగిలిన పిండి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. సాల్ట్ వేసేసి కొంచెం వాటర్ వేసి దోశ అయితే వేసాను. చాలా రోజులు అయిపోయింది కదా పెనం వాడక, కొంచెం సతాయించింది అనమాట. అంటే విరిగిపోవడం ఏం లేదు కానీ తొందరగా రాలేదు. పల్లీలు కూడా ఫస్ట్ పౌడర్ చేసేసుకొని ఆ తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని మిక్సీ పట్టాను. ఆవాలు ఒక్కటి ఉంటే ఒక స్పూన్ ఆయిల్ వేసేసి, మరీ పచ్చిగా తింటే బాగోదని, అందులో నూనెలో వేంపలే కదా పల్లీలు, దానికోసం అనేసి నేను ఇంకా తాలింపు వేసాను అనమాట. లేదంటే వేయను. చూడండి దోశ కొంచెం అతుక్కున్నట్టుగా వస్తుంది. ఆనియన్ రుద్దుదాం అనుకున్నాను, కాసేపు కాలనిచ్చి మళ్ళీ ఇట్లా రౌండ్ చేసేసి తీసాను అనమాట. ఫస్ట్ 1-2 అట్లా వస్తాయి, తర్వాత మాత్రం మంచిగా బాగా వచ్చాయి అనమాట. ఐరన్ ప్యాన్ ఉంది తెచ్చిన కానీ ఒక 4 రోజులు వాడాను, తర్వాత దాన్ని ఇంకా చేయడమే మానేశాను. అంత ఇంట్రెస్ట్ రావట్లేదు దాని మీద. ఏదైనా టైం రావాలి, దానికి ఎప్పుడు వస్తుందో టైం అప్పుడు మాత్రం చేసుకోవాలి. ఆయిల్తో సీజనింగ్ చేసుకుని అవన్నీ ఆల్రెడీ చేశాను. వాడకుండా ఉంటే మళ్ళీ అట్లనే అయిపోతుంది. ఎందుకంటే నేను 2 వాడాను కదా, నాకు తెలుసు అనమాట. ఒకటేమో మందంగా ఉందనేసి దాన్ని చపాతీకి ఆమ్లెట్కి పెట్టాను. స్లోగా హీట్ అవుతుంది, చపాతీ అయితే బాగా మంచిగా కాలుతాయి అనమాట. మందంగా ఉన్న ఐరన్ ప్యాన్లు ఉండే కదా తవ్వ, దాని మీద అయితే బాగా వస్తాయి. అందుకే నేను దాన్ని చపాతీకి పెట్టుకున్నాను. మేము చపాతీ కూడా బాగానే తింటాం ఎక్కువగా. చట్నీ అయితే ఈ కలర్లో వచ్చింది ఎండుమిరపకాయలు వేసి చేస్తే, కాకపోతే కొంచెం కలర్ కానీ టేస్ట్ కానీ డిఫరెంట్గా ఉందన్నమాట. దీంట్లో పుట్నాలు ఎలా కొబ్బరి లాంటివి ఏం వేయలేదు, ఓన్లీ పల్లీ చట్నీయే. దోశలు ఏమో వేలాడుతున్నాయి చూసారా, కొంచెం విరిగిపోయినాయి అటు ఇటు. మా దీవెన్ బాబుకి అనమాట ఇది ఫైనల్గా.